ఓ కొడుకో, కొడుకో, ప్రభు ప్రేమను కనుమా. ఓ కూతురో, కూతురో, ప్రభు ప్రేమను కనుమా. ఓ కొడుకో, కొడుకో, ప్రభు ప్రేమ. మీరు పడబోకండి.
ఎందుకనగా ఆయనే రక్షకుడు కాబట్టి, ఆయనే మన సృష్టికర్త కాబట్టి, ఆయన మన కోసం అన్ని
మరలా తిరిగి బ్రతుకుతాడు. ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముతారో ఆ నమ్మిన వారికి యేసు ప్రభు రక్షణ ఇస్తాడు, పాప క్షమాపణ ఇస్తాడు.
మనకి నిత్య జీవం ఉంది. ఆయన పరిశుద్ధ రక్తం ద్వారానే మనకి పరిశుద్ధత ఉంది. అందుచేత ఆ యేసు ప్రభు
చావు లేదన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ ఆత్మ తిరిగి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనిషి బ్రతికున్నప్పుడే యేసు ప్రభుని అంగీకరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతం మరణం, నరకం. ఆ నరకం తప్పించడానికి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి మానవుల పాపము కొరక కలువరి సిలువలో ఆయన రక్తము కార్చి తన శరీరం అంతా రక్తసిక్తమైపోయింది. ఏం తప్పు చేశాడని? ఏం తప్పు చేయలేదు ఆయన. మన పాపములు ఆయన మీద వేసుకున్నాడు. మనం పొందవలసిన శిక్ష ఆయన భరించాడు.